అందరికీ నమస్కారం. సో మరి రేపు కొత్తగా సీఎం ప్రమాణ స్వీకార మహోత్సవం జరగబోతుంది. దానికి మరి వికలాంగురాలు అయిన రజనికి ఆహ్వాన పత్రిక అందింది. ఆమె ఎంఏ చేసింది. ఎన్నో సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో అన్ని జాబుల రకంగా అన్ని జాబులు గవర్నమెంట్తో జాబ్స్తో పాటు ప్రైవేట్ జాబులు కూడా ఎత్తుకున్నా కూడా ఎక్కడ ఏ జాబ్ రాలేదు అని చెప్పేసి ఒకసారి Revanth Reddy గారిని కలిస్తే, సో కాంగ్రెస్ వస్తే ఖచ్చితంగా మీకు మంచి జాబ్ ఇస్తారని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తానికైతే రేపు మరి ఆ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవ సమయంలో రజనీ గారి యొక్క ఫైల్ మీద సైన్ చేయబోతున్నారు Revanth Reddy. మరి ఏ పొజిషన్లో మంచి జాబ్ ఇవ్వబోతున్నారు రజనీ గారికి, వికలాంగురాలైన రజనీ గారికి. సో అదేవిధంగా ఎవరైతే జాబ్స్ కోసం కష్టపడుతూ, అలాగే స్టూడెంట్స్కి జాబ్స్ లేకుండా చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ, అది ఇప్పుడైతే స్టూడెంట్స్ కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా Revanth Reddy గారు ఖచ్చితంగా మంచి డెసిషన్ తీసుకుంటారని, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు అందరికీ ఇప్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుందాం మన ఛానల్ తరఫున. సో మొత్తానికైతే కంగ్రాచులేషన్స్ రజనీ గారు, మీకు మంచి పొజిషన్లో ఉన్న జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మిగతా వాళ్ళందరికీ కూడా మంచి కాంగ్రెస్ హయాంలో మీరు కూడా మంచి పొజిషన్లో ఏదైతే మీ గ్రూప్ సంబంధించింది కావచ్చు, ప్రైవేట్ జాబ్ సంబంధించింది కావచ్చు, ఏ జాబ్స్ అయినా మీరు మంచి స్థాయిలో తెచ్చుకొని మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.